అందరికీ నమస్కారం. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం ప్లేట్లు, వస్తువులను తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్లు, స్టీల్ బాక్సులు లేదా స్టీల్ గ్లాసులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అనర్థాలు జరుగుతాయా? లేదంటే అదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? అలాగే ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఈ సందేహాలు అన్నిటికీ సమాధానాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావును ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతల ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో కూడా చెప్పి ఉన్నారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. చనిపోయిన పదకొండు లేదా పదమూడు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. ఆ భోజనాన్ని మీరు తినడం వల్ల మీకు చాలా మంచిది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసులు, స్టీల్ బాక్సులు లేదా డబ్బాలు పంచుతూ ఉంటారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి.
అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా, తీసుకోకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. అలాగే పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అవసరమైన భయాలు మీ మనసులో పెట్టుకోవద్దు. అలాగే ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ జ్ఞాపకార్థం వస్తువులను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు మరియు వాడుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్త్రీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పు. స్టీల్ ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును కానీ లేదా ఒక చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. అలాగే స్వర్గలోక, పుణ్యలోక ప్రాప్తి లభిస్తుంది. కనుక చనిపోయిన వారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరము లేదు. అలాగే చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెడితే శుభం జరుగుతుంది అనే విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్లో కూడా పెడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం, దేవునితో సమానం అని చెప్పి కొంతమంది పెద్దల ఫోటోలు తీసుకొని వెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు. మరి కొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
వాస్తు ప్రకారం అది చాలా తప్పు. అసలు అలా చేయకూడదు. దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాలం చెల్లించిన పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే వారు ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెడితే మనకు అంతా శుభం జరుగుతుంది? కాలం చెల్లించిన మన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం అస్సలు పెట్టకూడదు. దక్షిణం వైపు గోడకు మాత్రమే పెట్టాలి. ఎందుకంటే దక్షిణం యమస్థానం కాబట్టి. ఇలా చేస్తే కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. దక్షిణం వైపు మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను అక్కడ పెట్టాలి. ఆ ఫోటోలను అక్కడ పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, పూలమాలలు వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే కనుక మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని తప్పకుండా పొందగలుగుతారు. అదేవిధంగా మీ పెద్దల ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీ పెద్దల దీవెనలు మీపై ఉంటేనే ఇంట్లో సంతానం కానీ, వివాహం కానీ, మరియు ఏమైనా శుభకార్యాలు కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలి అంటే వారి ఫోటోలను దక్షిణం వైపు గోడకు పెట్టి మేము పైన చెప్పిన నియమాలను పాటించి వాటిని ఆరాధిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతున్నారో, అలాగే మీరు ఇబ్బందులను గురవుతుంటే ఖచ్చితంగా ఈ నియమాలను మీరు పాటించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.